అనుకుంటాం కానీ చిన్నోళ్ళకు ఉన్న ఆప్షన్స్ పెద్దవాళ్ళకు ఉండవు ఇంట్లో కదా. చిన్నవాళ్ళు అంటే ఇద్దరు పిల్లలు అంటే వాళ్ళ చిన్నోళ్ళకి అనమాట. సో అంటే వాళ్ళకి చదువులో చాయిస్ ఉంటుంది, పెళ్ళిలో చాయిస్ ఉంటుంది. ఆఖరికి లాస్ట్ వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకొని వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా కొట్టుకొని ఇద్దరు డైవర్స్ తీసుకోవాలన్నా సెకండ్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది, కానీ ఫస్ట్ వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు ఒకవేళ విడిపోవాలనుకున్నారనుకోండి, పెద్దమ్మాయో పెద్ద కొడుకు పెళ్లి చేసుకున్నారు పాపం, వాళ్ళిద్దరికి పడలేదు, డైవర్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి. సో విడిపోవాలనుకుంటే ఏం చేస్తారు, వాళ్ళు ఏం ఆలోచిస్తారు, అయ్యో నా వెనకాల నా చెల్లెలో నా తమ్ముడు ఎవరో ఒకరు ఉన్నారు కదా, సో ఎలా అబ్బా నేను తీసుకుంటే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుందన్న ఉద్దేశంతో తీసుకోలేరు పాపం. అదే చిన్న వాళ్ళకైతే వెనకాల తోకలు ఏమి ఉండవు కదా, కాబట్టి తీసేసుకుంటారు ఈజీగా. సో చదువులో కూడా అంతే, ఏమైనా పెట్టాలనుకుంటే పెద్దోళ్ళు చదివేటప్పటికేమో గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే ఉంటాయి ఊర్లో. చిన్నపిల్లలు చదివే టైంకి వచ్చేసరికి మంచి మంచి స్కూల్స్ అన్నీ వచ్చేసింటాయి అనమాట. సో ఇంక పెళ్లి విషయానికి వస్తే ఫస్ట్ వాళ్ళు ఏదైనా ఆప్షన్ తీసుకోవాలనుకుంటే నువ్వు ఇలా ఆప్షన్స్ అన్నీ చెప్పుకుంటే పోతే చిన్నోళ్ళకి ఎప్పుడు పెళ్లి చేయాలా అని అంటారు అనమాట. అదే చిన్న వాళ్ళకైతే చిన్నవాళ్ళు ఎన్ని ఆప్షన్స్ అయినా తీసుకోవచ్చు. సో చిన్నోళ్ళగా పుట్టడం చాలా చాలా లక్కీ. ఇంకా బరువు బాధ్యతలు వచ్చేసరికి పెద్దవాళ్ళకి అవి కూడా. సో చిన్నోళ్ళకి ఏమన్నా అంటే నువ్వు పెద్దని అర్థం చేసుకోవాలా, పెద్దదాన్ని అర్థం చేసుకోవాలా అని అంటారు అనమాట. సో ఎటొచ్చి ఎక్కడైనా ఇంట్లో చిన్నవాళ్ళుగా పుట్టడం చాలా బెటర్. అంటే పాపం 10% చిన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెద్దవాళ్ళకన్నా పెద్ద పిల్లల కన్నా కూడా ఎక్కువ చేస్తున్నారు అనమాట. బట్ మ్యాక్సిమం చిన్నపిల్లలకి ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి చూడండి.